శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నవంబర్ నెల మాసఫలాల్లో భాగంగా మిథున రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. జన్మ జాతకరీత్యా అంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం రీత్యా ఎవరైతే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మిస్తారో వారందరూ కూడా మిథున రాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఎవరికైతే పుట్టిన తేదీ వివరాలు తెలియవో వారు చేయవలసిన పని ఏమిటంటే మొట్టమొదటగా మీ పేరులోని ప్రథమాక్షరాన్ని పరిశీలించండి. అంటే మొట్టమొదటి అక్షరాన్ని గమనించండి. ఆ మొట్టమొదటి అక్షరం కనుక కా, కి, కు, ఖం, ఘ, ఛ, కే, కో, హా అనేటువంటి అక్షరాలతో మీ పేరులోని మొదటి అక్షరం మొదలయ్యేటట్లయితే మీరందరూ కూడా మిథున రాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే కామేశ్వరరావు, కోకిల, అలాగే ఖుష్బు, హాసిని ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా మిథున రాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఇక ఈ మాసం గ్రహగతులను పరిశీలించినట్లయితే దశమ స్థానంలో వృత్తి స్థానంలో ఉన్నటువంటి గురుడు తన స్వక్షేత్రంలో ఉంటూ ఈ మాసం మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ మంచి విజయాలని ప్రసాదించడం జరుగుతోంది. ఈ మాసం గురుగ్రహ అనుగ్రహ రీత్యా మీరు చేసేటువంటి వృత్తి ఏదైనా, అంటే జాబ్ కానీ, స్వతంత్ర వృత్తి కానీ, వ్యాపారం కానీ, ఏది ఏమైనప్పటికీ కూడా మీరు చేసేటువంటి వృత్తిలో మంచి పేరు ప్రతిష్టలు, ఆర్థికపరమైన పరిపుష్టి కలిగించే పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. సహజ సిద్ధంగానే చమత్కారంగా మాట్లాడేటువంటి మిథున రాశివారు సహజంగానే ఎవరినైనా సరే తమ వాక్చాతుర్యంతో వశపరుచుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలున్న మిథున రాశి వారికి ఈ మాసం అష్టమ శని ప్రభావం ఏదైతే ఉంటుందో దాని దుష్పరిణామాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి బయటపడగలిగిన శక్తి సామర్థ్యాలు గురుగ్రహ అనుగ్రహం రీత్యా లభించబోతున్నాయి. అంటే మనకు అర్థమయ్యేలా చెప్పాలనంటే అష్టమ శని ఇబ్బందుల్ని కలిగిస్తుంది. ఏ రకమైన ఇబ్బందులు అంటే కుటుంబపరమైన ఇబ్బందులు, సడన్గా ఆకస్మికంగా డబ్బు నష్టపోవటం, ఆకస్మికంగా ఆరోగ్యం పాడవటం, ఆకస్మికంగా శత్రువుల యొక్క ముప్పేట దాడి జరగటం, ఇటువంటివన్నీ కూడా జరిగే పరిస్థితులు, ఒక రకంగా ప్రాణ సంకటం ఏర్పడటం కూడా ఈ అష్టమ శని ప్రభావం వల్ల జరుగుతాయి. కానీ ఈ మిథున రాశి వారికి సహజ సిద్ధంగా ఉండేటువంటి స్వభావ రీత్యా అనేక రకాల జాగ్రత్తల రీత్యా, అంటే వీరు ఎప్పుడూ ఏదో ఒక జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది అలవాటు చేసుకుంటారు. ఈ మాసం మీకు చెప్పదగిన అంశం కూడా ఏమిటంటే తొందరపడద్దు, సంయమనం పాటించండి. ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగు వేయండి. సహజంగానే మంచి మేధస్సు, ప్రజ్ఞ, అలాగే ఎటువంటి కష్ట నష్టాలనైనా ఎదుర్కొని నిలబడగలిగినటువంటి మొండి ధైర్యం ఉన్నటువంటి మిథున రాశి వారు ఈ మాసం కాస్త జాగ్రత్తగా ఉండేటట్లయితే శనీశ్వరుడి యొక్క ప్రభావం దాదాపుగా తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి శనీశ్వరుడు అష్టమ స్థానం నుంచి భాగ్యస్థానంలోకి ప్రవేశించడం జరుగుతుంది. అప్పటి నుంచి మీకు అష్టమ శని దోషం అనేటువంటిది కంప్లీట్గా పోతుంది. ఈ పోయే లోపల చివరి నిమిషంలో అనవసరమైనటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వటం, అనవసరమైనటువంటి వ్యవహారాల్లో తలదూర్చటం, అనవసరంగా శత్రువుల్ని పెంపొందింప చేసుకోవటం, ఇటువంటి పనులు చేయకుండా ఉండాలని మిథున రాశి వారికి ఈ మాసం సూచనగా తెలియచేయటం జరుగుతోంది. జీవిత భాగస్వామితో కొద్దిపాటి అభిప్రాయ భేదాలు వస్తాయి. అయినప్పటికీ మీ వాక్చాతుర్యంతో, మీ బుద్ధితో, ప్రజ్ఞతో వాటిని ఈజీగా దాటగలుగుతారు. అలాగే తండ్రితో కూడా అభిప్రాయ భేదాలు వస్తాయి. తండ్రితో అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు మాత్రం మిమ్మల్ని అదుపు చేయటం కొంచెం కష్టమవుతుంది. ఈ మాసం ప్రథమార్థంలో రవి నీచ స్థితి పొందడం వల్ల ఒకేసారి సంతానంతో, తండ్రి గారితో, తల్లిదండ్రులతో కొంచెం అభిప్రాయ భేదాలు రావటం అనేటువంటిది మానసికంగా చికాకుని, ఒత్తిడిని కలుగ చేస్తుంది. ఆరోగ్యపరమైన విషయాలకు వచ్చేటట్లయితే మిథున రాశి వారికి కంఠ సంబంధమైన సమస్యలు, అలాగే ఈఎన్టీ సమస్యలు, వాత సంబంధమైనటువంటి సమస్యలు వచ్చి కొంతకాలం ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. కుజగ్రహ ప్రభావ రీత్యా రక్తానికి సంబంధించిన సమస్యలు, రక్త సంబంధమైన అనారోగ్యాలు అంటే దెబ్బలు తగలటం, కుట్లు పడటం, వాహన ప్రమాదాలు జరగటం, అలాగే బీపీ, ఇటువంటివన్నీ కూడా రక్త సంబంధమైన అనారోగ్య సమస్యల కింద పరిగణించడం జరుగుతుంది. ఇటువంటి ఇబ్బందులు మిథున రాశి వారికి స్త్రీలకైనా పురుషులకైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక మిథున రాశి వారు ఈ మాసం రెండు రకాల పరిహారాలని తప్పనిసరిగా పాటించాలి. వాటిల్లో మొట్టమొదటిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని షష్ఠి నాడు కానీ మంగళవారం నాడు కానీ ఎర్రటి కుంకుమతో అర్చించండి. దీనివల్ల కుజగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. అలాగే బుధవారం నాడు విష్ణుమూర్తిని అర్చించండి, సేవించండి.
అలాగే ఈ అష్టమ శని దోషం తొలగిపోవడానికి శనివారం నాడు మిథున రాశి వారు ముదురు నీలం రంగు వస్త్రాలను స్వామికి, అంటే పట్టు వస్త్రాలను స్వామికి సమర్పించేటట్లయితే ఈ అష్టమ శని దోషం పోయి అఖండమైనటువంటి విజయం లభిస్తుంది. కనుక ఈ పరిహారాలని మిథున రాశి వారు ఈ మాసం తప్పనిసరిగా పాటించండి. ఇకపోతే దశమంలో ఉన్న గురుగ్రహ రీత్యా కానీ, లాభస్థానంలో ఉన్న రాహుగ్రహ పరిస్థితి రీత్యా కానీ మీకు తిరుగులేనటువంటి శక్తి సామర్థ్యాలు లభిస్తాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులకి ప్రజా ఆకర్షణ పెరుగుతుంది. శత్రువుల్ని సునాయాసంగా తుదముట్టించగలుగుతారు. వాళ్ళ యొక్క పన్నాగాలని తిప్పికొట్టగలుగుతారు. ఎంతమంది ముప్పేట దాడి చేసినా సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. కానీ అన్నీ బాగున్నాయి. కానీ మిథున రాశి రాజకీయ నాయకులకు చెప్పదగ్గ విశేషం ఏమిటంటే నోటిని అదుపు చేసుకోవటం చాలా అవసరం. అనవసరమైనటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చి కార్యకర్తల్లో అలాగే ప్రజల్లో అపోహలు సృష్టించకుండా ఉండడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇక సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, కవులు, రచయితలు, గాయకులు అందరికీ ఈ మాసం గురుగ్రహ అనుగ్రహ రీత్యా మంచి ప్రాజెక్ట్స్ మీద సంతకాలు చేయటం, మంచి ప్రాజెక్ట్స్ లభించటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం అద్భుతంగా ఉంది. మంచి ఉత్తీర్ణత శాతం లభిస్తుంది. మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో సీట్ దొరుకుతుంది. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వారు, విదేశాలతో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, విదేశాలలో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలమైన మాసం అని చెప్పవచ్చు. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటివి చక్కగా అనుకూలిస్తాయి. మీరు ప్రయత్నం చేయండి. ఈ మాసం తరచుగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. సముద్ర ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. పుణ్యక్షేత్ర సందర్శన చేయవలసి వస్తుంది. నదీ స్నానం చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటివన్నీ శుభకార్యాలన్నీ ఈ మాసం మిథున రాశి వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా చేయటం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఇక మిథున రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే స్థిర చరాస్తులు, నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేయటం జరుగుతుంది. కొనుగోలు చేసినటువంటి వాటిని చక్కగా భద్రపరచుకోవడం కూడా జరుగుతుంది. అయినప్పటికీ ఈ మాసం ఉన్న ఇబ్బందులల్లా లగ్నంలో కుజుడు, అష్టమంలో శని, వీళ్ళిద్దరి యొక్క దుష్పరిణామాలు తప్పించుకోవడానికి మంగళవార నియమాలు, శనివార నియమాలు పాటించండి. ఇకపోతే ఈ మాసం మిథున రాశి వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి తేదీలు ఏమిటంటే ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు. అలాగే బుధవారం, ఆదివారం. బుధవారం ఆదివారం నేను చెప్పిన తేదీలు కనుక కలిసి వచ్చేటట్లయితే మీరు ఏదైనా కొత్త పని చేయాలనుకున్నా, ప్రముఖులని కలవాలని ఆశించినా, అలాగే ముఖ్యమైన ప్రాజెక్ట్స్ చేపట్టాలని చూసినా కూడా ఈ కాంబినేషన్లో కనుక చేసేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈ మాసం మీకు అదృష్ట వర్ణాలు ఏమిటంటే పసుపు, నిమ్మపండు రంగు, ఆరెంజ్ కలర్స్. అలాగే ఎవరైనా సరే ఈ మాసం రత్నధారణ చెయ్యాలనుకుంటే వ్యక్తిగత జన్మజాతకాన్ని చూపించుకుని కనకపుష్యరాగాన్ని ధరించేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని సూచనలు పాటించండి. ఇక మిథున రాశి వారి విషయానికి వస్తే ప్రతి అంశంలోనూ విజయం లభిస్తుంది. కానీ ఈ ఇబ్బందులను తొలగించుకోవడానికి నేను చెప్పిన పరిహారాలను చేసి మంచి శుభ ఫలితాలను పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.